नहीं तो अकेले ढपली बजाते रहो,
లేదంటే ఒంటరిగా కూర్చొని డోలు వాయిస్తూ ఉండండి,
कहीं आवाज पहुंचेगी नहीं,
ఆ శబ్దం ఎక్కడికి చేరుకోదు,
कोई फायदा नहीं होने वाला है।
ఏమీ లాభం అనేది లభించనే లభించదు.
छिटक करके अलग नहीं रहना है।
మాల నుండి వేరయ్యి ఒంటరిగా ఉండకూడదు.
बाप आया है
తండ్రి వచ్చి ఉన్నారు,
तो बाप के परिवार के साथ रहना है।
తండ్రి యొక్క పరివారాన్ని జతలోనే ఉండాలి.
बाप का ध्यान रखा
తండ్రి యొక్క ధ్యానం పెట్టారు అంటే,
और बाप के परिवार का ध्यान नहीं रखा,
తండ్రి యొక్క పరివారాన్ని యొక్క ధ్యానం ఇవ్వలేదు అంటే
क्या तो ये बाप की बेइज्जती है।
ఏమన్నారు? ఇదైంది తండ్రి యొక్క తండ్రిని అగౌరవపరచడమే అవుతుంది. అంటే తండ్రికి చాలా మంచిగా ధ్యానం పెట్టి సేవ చేస్తున్నారు, అయితే తండ్రి యొక్క పరివారానికి ధ్యానం పెట్టడం లేదు, సేవ చేయడం లేదు అంటే ఇది కూడా తండ్రిని అగౌరవపరిచినట్టే లెక్క.
बाप कहते हैं कि मैं आदि सनातन देवी देवता धर्म की स्थापना करने आया हूं,
బాబా అంటారు, నేను ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేయడానికి వచ్చాను అని.
तो उस स्थापना में सहयोगी बनना चाहिए।
ఆ స్థాపనా కార్యంలో సహయోగిలుగా అవ్వాలి.
सब आपस में भाई भाई।
అందరూ పరస్పరములో సోదర సోదరీలే.
अगर संस्कार नहीं मिलते हैं
ఒకవేళ సంస్కారాన్ని కలుపుకోలేకపోతున్నారు అంటే
तो भी सहन करके संस्कार मिलाना चाहिए।
అయినప్పటికీ సహనం చేసుకుని సంస్కారాల్ని కలుపుకోవాలి.
समझ लेना चाहिए जो यहां सहन करेगा वो वहां सहन करावेगा,
ఇలా తెలుసుకోవాలి. ఇక్కడ ఎవరైతే సహనం చేస్తారో అక్కడ వాళ్ళు సహనం చేయించడానికి నిమిత్తమవుతారు.
जन्म जन्मांतर।
జన్మ జన్మాంతరాలు వాళ్ళు సహనం చేసేందు చేసేందుకు నిమిత్తమవుతారు.
जो यहां सहन करेगा
ఇక్కడ ఎవరైతే సహనం చేసుకుంటారో, సహనం సహనం చేస్తారో,
ईश्वरीय परिवार को बढ़ाने के लिए,
ఈశ్వరీయ సేవ వృద్ధి అవ్వడంలో ఎవరైతే సహనం చేస్తారో
वो वहां जन्म जन्मांतर सहन करावेगा।
వాళ్ళు అక్కడ జన్మ జన్మాంతరం సహనం చేయించడానికి నిమిత్తులవుతారు.
कितनी अच्छी बात है।
ఇది ఎంత మంచి విషయం.
ईश्वर के लिए कितना बड़ा त्याग है।
ఈశ్వరుని కోసం ఇది ఎంత పెద్ద త్యాగము.
ऐसे नहीं किसी से नाराज होके बैठ गए, अकेले संगठन करना शुरू कर दिया।
అలా ఏం కాదు, వేరే వాళ్ళతో ఏమన్నా నారాజు అయిపోయి దుఃఖీలు అంటే కోపం వచ్చిందో ఏదో ఒక రకంగా వాళ్ళ నుంచి దూరం అయిపోయి ఒంటరిగా కూర్చొని సంఘటన చేసుకోవడం
कोशिश करके, बांधेली माताएं हैं तो भी कोशिश करके दिन में कोई भी टाइम निकाल करके।
అలా ఏమీ కాదు. ఒంటరిగా కూర్చొని వాళ్ళ మేము మా క్లాస్ మా క్లాస్ చేసుకుంటామని కాదు. బంధనంలో ఉండే మాతలే కావచ్చు, ఎవరైనాను సరే ప్రయత్నం చేసి ఏదో ఒక టైంలోనైనా సరే
गीता पाठशाला अटेंड करना अच्छी बात है।
గీతా పాఠశాలకు వెళ్ళి క్లాస్ చేయడం చాలా మంచి విషయం.
गीता पाठशाला भगवान का घर है।
గీతా పాఠశాల అంటే భగవంతుని యొక్క ఇల్లు అయినవి. ఆ సమయంలో ఇన్ని మధువనాలు లేవు కదా, అప్పుడు చెప్పిన మురళి ఇది.
गीता पाठशाला में भगवान गया है
గీతా పాఠశాలలో భగవంతుడు వెళ్ళారు కదా,
तो आज यादगार बनी हुई है गांव
అందుకే ఈరోజు స్మృతి చిహ్నాలు తయారై ఉన్నాయి
गांव में, शहर शहर में।
ఊరూర్లో, మరి గ్రామ గ్రామాలలో.
कौन सी
ఏ స్మృతి చిహ్నాలు తయారై ఉన్నాయి?
गीता मंदिर बने हुए हैं।
గీతా మందిరాలు తయారై ఉన్నాయి.
ब्रह्मा कुमारी विद्यालय नहीं बने हुए हैं।
బ్రహ్మకుమారి విద్యాలయాలేమీ తయారవ్వలేదు యాద్గారుగా.
काय की यादगार है?
ఏ స్మృతి ఏ స్మృతి చిహ్నాలు తయారై ఉన్నాయి?
गीता मंदिर गीता पाठशालाओं की यादगार है।
గీతా మందిరాలు గీతా పాఠశాలల యొక్క స్మృతి చిహ్నాలు.
तो बाप गीता पाठशालाओं में जावेंगे,
అందువల్ల తండ్రి గీతా పాఠశాలకి వెళ్తారు.
अकेले बैठ के धूनी रवावेंगे तो सन्यास धर्म में चले जावेंगे।
ఒకవేళ గీతా పాఠశాలలకు వెళ్ళి క్లాస్ చేయలేదు, ఒంటరిగా కూర్చొని యాద్ చేసుకుంటాం, మురళి చేసుకుంటాం, మురళి వింటాం అన్నారు అంటే సన్యాసి ధర్మంలో వెళ్తారు.
जैसे जंगल में सन्यासी क्या करते हैं?
ఏ విధంగా అడవిలో సన్యాసీలు ఏం చేస్తారు?
हाँ, अकेले लकड़ी ली और जला ली और बैठ गए आदमी।
అడవిలో సన్యాసీలు కట్లు తీసుకొని కాల్చి మంట పెట్టి దాని ముందు కూర్చొని తలంపు చేస్తూ ఉంటారు. అంటే ఏ జంతువులు వాళ్ళ దగ్గరికి రాకుండా ఉండడం కోసం మంట పెడతారు. ఒంటరిగా కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు.
कोशिश करके संगठन बनाने की कोशिश करनी है।
ఎంత వీలైతే అంత సహనం చేయాల్సి వచ్చినానో పర్వాలేదు, సంఘటనని వృద్ధి చేసే అందుకు ప్రయత్నం చేయాలి.
निश्चय उसको कहा जाता है जिसमें किसी भी प्रकार का किसी भी स्थिति अनुसार विघ्न के समय संशय नहीं आता।
నిశ్చయము అని దాన్నే అంటారు. ఎవరిలో అయితే ఏ ప్రకారంగానైనా ఎటువంటి పరిస్థితులలోనైనా విఘ్నాల సమయంలో సంశయం అనేది రాకూడదు.
परिस्थितियां तो बदलनी ही है, बदलती ही रहेंगी,
పరిస్థితులైతే పరివర్తన అవనే అవుతాయి, అవుతూనే ఉంటాయి.
लेकिन आप जैसे गीत गाते हो ना, बदल जाए दुनिया न बदलेंगे हम। बाबा का आधार, संगठन का आधार, परिवार के नियमों का आधार नहीं छोड़ना।
అయితే మీరు ఏ విధంగా పాట పాడుతూ ఉంటారు కదా, భలే ప్రపంచం పరివర్తన అయినప్పటికీ మేమెప్పటికీ పరివర్తన కాము అని. తండ్రి యొక్క ఆధారము, సంఘటన యొక్క ఆధారము మరియు పరివారం యొక్క నియమాల ఆధారాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు.
अव्यक्त वाणी तारीख इक्कीस जनवरी उन्नीस सौ उनहत्तर, पृष्ठ उन्नीस मध्य।
అవ్యక్తవాణి తేదీ ఇరవై ఒకటి జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఓం శాంతి.